వాగ్దేవ్యై నమః. రసహృదయులైన పద్యప్రియులందరికీ అన్నపంతుల జగన్నాథ రావు అభివందనాలు. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. సంతోషించి మహాత్మురాలిది శివాచారైక సంశీల అశ్రాంతాపాదిత జంగమార్చన కళా సామర్థ్య కందర్ప శుద్ధాంత శ్రీ పరిహాస కృపన్నిఖిల లోకాతీత సౌందర్య ఈ కాంతారత్నము దీని భక్తికి మనఃకంజంబు రంజిల్లెడిన్. పరమశివుడు సంతోషించి ఈ కాంతామణి మహాత్మురాలు, శైవ సంప్రదాయమును అనుసరించే స్వభావం కలది, జంగములను పూజించే సమర్థత కలది, రతీదేవి శోభను పరిహసించే లోకాతీతమైన సౌందర్యము కలది, ఈమె భక్తికి హృదయం హర్షిస్తున్నది అనుకున్నాడు. కాంతా నీ ఇంటికి చనుదెంచెదా, నీదు గుప్ప చనుగొండల సందున తెరవెరుగక తిరిగిడి మనసను తెరువరికి దప్పిమాన్ పన్గలవే. ఈ ప్రకారంగా భావించి, ఓ రమణి, నీ ఇంటికి వస్తాను. నీ వట్రువులైన స్తనములనే పర్వతాల నడుమ త్రోవ తెలియక సంచరిస్తున్న మనస్సు అనే బాటసారికి దప్పిక తీర్చగలవా అని అడిగాడు శివుడు. అనవుడును ఒడయని కిట్లను వనజానన నీదు మనసు వచ్చిన రీతిన్ పని వినియదా, మాటలకిక పని లేదు, ఈ తలపు నాదు భాగ్యము కాదే. పరమేశ్వరుడు అలా కోరగా ఆ పద్మముఖి అతనితో, నీ మనసుకు నచ్చిన రీతిలో వశవర్తిని అవుతాను, ఇక పైన మాటలెందుకు? ఈ తలపు నీకు కలగడం నా అదృష్టం కాదా అంది. నావుడు సంతసిల్లిన మనంబున జంగమలింగమూర్తి పారాతకంఠి కోమల విరావయు ముందరబోవా చంద్రికా శ్రీ వెను వెంటనేకు అలసీతమయూఖుని రేఖబోలి నానావిధ భోగ్య వస్తు కలనందకు తన్నిలయంబు చేరుచున్.
అనంతరం జంగమలింగమూర్తి రూపధరించిన శివుడు సంతోషించిన హృదయంతో ముందర పావురము ఎలుగు వంటి మధురము, స్ఫుటము, సూక్ష్మము అయిన కంఠస్వరము కలిగిన ఆ కాంత నడుస్తుండగా వెన్నెల వెంట చనుదించే నెలవంకలాగా బహువిధములైన భోగ పదార్థములతో అలరారుతున్న ఆమె గృహానికి చేరుకున్నాడు పరమశివుడు. ఆజలచేక్షణ చేసిన పూజలు కైకొనుచు మెరుగుబోణిన్ వదనాంభోజమ్మున చిరునగవులు రాజిల్లగ సన్నసేసి రతికెలయింపం రతికెలయింపం. ఆ పద్మాక్షి చేసిన పూజలు స్వీకరిస్తూ మెరుపుతీగలాంటి ఆ కాంతను పద్మము వంటి మోములో మందహాసములు రాజిల్లగా సంజ్ఞ చేసి రతికి ప్రేరేపించాడు.